Hello friends, welcome to my channel. Friends, మనకి ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల వారు అప్లై చేసుకుని జాబ్స్ పొందే విధంగా మొత్తం 555 పోస్టుల భర్తీకి సంబంధించి అఫీషియల్గా మనకి రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి 10th, inter, any degree pass అయినటువంటి క్యాండిడేట్స్ అందరూ ఈ రిక్రూట్మెంట్కి అప్లై చేసుకోవచ్చు. సో నేను మీకు ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. సో వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మీ ఇంట్లోనే ఉండి మీ మొబైల్ ఫోన్ ద్వారా ల్యాప్టాప్ కూడా అవసరం లేకుండా ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీస్లో ఒకటైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వారు ఆఫర్ చేస్తున్నటువంటి online courses like MBA, MCA, MA sociology, BCom accountancy లాంటి కోర్సుల్లో తక్కువ ఫీతో జాయిన్ అయ్యి మీరు రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే ఆ కోర్సెస్ని కంప్లీట్ చేసుకునే అవకాశాన్ని ఆంధ్ర యూనివర్సిటీ వారు మీకు కల్పిస్తున్నారండి. మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి గూగుల్ ఫామ్ని ఫిలప్ చేసి వెంటనే జాయిన్ అవ్వండి. మీకు ఆన్లైన్ కోర్సెస్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కూడా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి గూగుల్ ఫామ్ని ఫిలప్ చేయడం ద్వారా మీకున్నటువంటి డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేయడం జరుగుతుంది. నేను చదువుకునేటువంటి రోజుల్లో ఇలాంటి ఆన్లైన్ కోర్సెస్ అయితే మాకు అవైలబుల్లో లేవండి. మేము ఆఫ్లైన్లోనే కాలేజ్కి వెళ్ళి కోర్సెస్ నేర్చుకునేవాళ్ళం. ఇప్పుడు మీరు మీ ఇంట్లోనే ఉండి అది కూడా మీ మొబైల్ ఫోన్లోనే మీరు కోర్సెస్ అన్నీ కూడా యాక్సెస్ చేయొచ్చు. సో ఇప్పుడు మీకు ఆ అవకాశం ఆంధ్ర యూనివర్సిటీ వారు కల్పిస్తున్నారు. మీరు ఈ ఆన్లైన్ కోర్సెస్లో జాయిన్ అయితే మీకు ఈ బుక్స్, స్టడీ గైడ్, ప్రాక్టీస్ టెస్టులు అన్నీ కూడా మీకు రిసోర్సెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇందులో శ్రీ ఎం వెంకయ్య నాయుడు గారు, డాక్టర్ దువ్వూరి సుబ్బారావు గారు, శ్రీమతి మినీ ఐపీఈ, అలాగే జస్టిస్ జె చలమేశ్వర్ గారు నోటబుల్ అల్యూమిని కింద ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించి ఉన్నారండి. సో డిస్క్రిప్షన్లో నేను మీకు గూగుల్ ఫామ్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్పై క్లిక్ చేసి మీరు ఇప్పుడే ఆ ఫామ్ని ఫిలప్ చేసి సబ్మిట్ చేయండి. మీరు ఆన్లైన్లో చాలా తక్కువ ఫీతో మీరు ఈ కోర్సెస్లో అయితే జాయిన్ అవ్వచ్చు. సో డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ ఉంటుంది, చూడండి. ఫ్రెండ్స్, మనకి రిక్రూట్మెంట్ వచ్చేసి విశాఖపట్నం జిల్లా ఉపాధి కల్పన కార్యాలయం ద్వారా మొత్తం 555 పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి మెగా జాబ్ మేళా అయితే నిర్వహిస్తున్నారు. సో ఈ మెగా జాబ్ మేళాకి సంబంధించి 10th, inter, degree, PG pass అయినటువంటి క్యాండిడేట్స్ అందరూ ఈ మెగా జాబ్ మేళాకి అటెండ్ అవ్వచ్చు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే విశాఖపట్నం కంచెరపాలెంలోని జిల్లా ఉపాధి అధికారులు క్లెరికల్ మరియు టెక్నికల్ వారి సంయుక్త ఆధ్వర్యంలో విశాఖపట్నం కంచెరపాలెంలో గల జిల్లా ఉపాధి కార్యాలయం నందు 16/2/2024 అంటే ఫిబ్రవరి 16వ తేదీన శుక్రవారం ఉదయం 10 గంటలకు జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది అని చెప్పేసి ఇచ్చారు. ఈ జాబ్ మేళా నందు విశాఖపట్నంలోని ఈ క్రింది సంస్థలందు గల వివిధ పోస్టులకు అర్హత గల అభ్యర్థుల ఎంపిక జరుగును అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇందులో మనకి చాలా ప్రైవేట్ కంపెనీస్, రిప్యూటెడ్ కంపెనీస్ అన్నీ కూడా ఈ జాబ్ మేళాలో పార్టిసిపేట్ చేస్తున్నాయి. సో వీటికి సంబంధించి అర్హతలు ఏంటి, అలాగే ఏ జాబ్ రోల్స్ ఆ పర్టికులర్ కంపెనీలో ఉన్నాయి, ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, అలాగే ఈ పర్టికులర్ టోటల్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, శాలరీస్ ఏ విధంగా ఉంటాయి అనేటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ మనకి టేబుల్లో అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే అరబిందో స్పైసెస్ ప్రైవేట్ లిమిటెడ్ విశాఖపట్నం నుంచి 50 వేకెన్సీస్తో మనకి జనరల్ గ్రేడ్, మోడర్న్ ట్రేడ్, అలాగే ఇలాగ మనకి చాలా రకాల వేకెన్సీస్ ఉన్నాయి. 7 lakh per annum వరకు శాలరీస్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇంకా జాబ్ డీలర్స్కి సంబంధించి, అలాగే రాయల్ ఎన్ఫీల్డ్ పర్టికులర్ సంస్థలో పనిచేయడానికి సంబంధించి ఇలాగా చాలా వేకెన్సీస్ మనకి 200 వేకెన్సీస్, 20 20 అని చెప్పేసి ఈ విధంగా మనకి చాలా కంపెనీస్లో వేకెన్సీస్ అయితే రిలీజ్ చేశారు. సో టోటల్గా 555 పోస్టులు అయితే ఉన్నాయి. సో ఫిబ్రవరి 16వ తేదీన ఎటువంటి ఎగ్జామినేషన్ ఫీ లేకుండా ఇంటర్వ్యూ చేసి మిమ్మల్ని జాబ్లోకి అయితే తీసుకుంటారు. సో దీనికి సంబంధించి మీరు చేయాల్సింది ఏంటంటే, ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు ncs.gov.in అనేటువంటి వెబ్సైట్లోనికి వెళ్ళి మీ యొక్క పేర్లుని నమోదు చేసుకోవాలి. ఓకే, ఈ వెబ్సైట్లో ఖచ్చితంగా మీరు నమోదు చేసుకోవాలి. నమోదు చేసుకున్నటువంటి క్యాండిడేట్సే ఈ 16వ తేదీన, ఫిబ్రవరి 16వ తేదీన జాబ్ మేళాకి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. సో ఉదయం 10 గంటలకు జిల్లా ఉపాధి కార్యాలయం క్లరికల్ నందు జరిగేటువంటి ఈ మెగా జాబ్ మేళాకు హాజరు కావాల్సిందిగా ఈ అధికారులు అయితే కోరుతున్నారు. సో మనకు అఫీషియల్గా రిలీజ్ చేసినటువంటి రిక్రూట్మెంట్ అనమాట. సో మినిమం 10,000 నుంచి పోస్టులను అనుసరించి మ్యాక్సిమం మనకి 30,000 రూపాయల వరకు శాలరీస్ పొందే విధంగా మనకి రిక్రూట్మెంట్ అయితే చేయడం జరుగుతుంది. సో ఇమీడియట్గా జాబ్ రిక్వైర్మెంట్ ఉండి ఏదో ఒక జాబ్ కావాలి అనుకునేటువంటి క్యాండిడేట్స్కి ఇలాంటి జాబ్ మేళాస్ చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. సో మీకు ఇమీడియట్గా జాబ్ కావాలి అనుకుంటే మినిమం 18 నుంచి మ్యాక్సిమం 45 సంవత్సరాల వరకు వయసు ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఖచ్చితంగా ఈ మెగా జాబ్ మేళాకి అటెండ్ అయ్యే ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించి ఎటువంటి ఫీ అయితే ఉండదు. మీరు జాబ్ మేళాకి వెళ్తే మీ యొక్క రెజ్యూమేస్ ఇవన్నీ చూసి మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసి జాబ్స్లోకి అయితే తీసుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మెగా జాబ్ మేళాకి అటెండ్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వారికి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఇంకా 2 డేస్ మాత్రమే టైం ఉంది. ఓకే, సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much guys.